కొద్దిగా స్టడీ తిప్పుతారా రాజు? కొంచెం ఈ కొద్ది కింద కన్నా కొద్దిగా. ఓకే. చాలు. ఇది ఇట్లా అని కొంచెం ఇదేమో ముందు కానీ ఇది బ్యాక్ అని.
లైవ్ స్టార్ట్ చేసినాను.
ఓకే, చదువుకుందాం. Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రియమైన సహోదరి సహోదరులకు వందనాలు, శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీ అందరికి తోడై ఉండి నడిపించును గాక. ప్రియులరా, దేవుడు మరొక దినాన్ని మనకు అనుగ్రహించాడు గనక ఈ నూతన దినాన్ని మనం ప్రారంభించుకోబోతూ ఉండగా దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రార్థన చేసుకొని ఈ మరొక నూతన దినాన్ని మనం ప్రారంభించుకుందాం. ఈ దినం మీ అందరికీ ఆశీర్వాదకరంగా ఉండునుగాక. ఈ నూతన దినం ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మారును గాక. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మనం వాక్యాన్ని ధ్యానించుకొని ప్రార్థన చేసుకుందాం. 147వ కీర్తన. అందరూ బైబిల్ గ్రంథం తీయండి. మరొక ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే, మీరు ఏ ప్రాంతం నుండి చూస్తున్నారో, లైవ్లోకి వస్తున్నారో మీరు కామెంట్స్ చేసినట్లయితే మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. అలాగే వ్యక్తిగతంగా మేము మీ పేర్లు దేవుని సన్నిధిలో ఉంచి ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఏ ప్రాంతం నుండి లైవ్లోకి వచ్చారో మర్చిపోకుండా కామెంట్స్ చేయండి. మీ సమస్యలు కామెంట్స్ చేయండి. మీరు ఏ ప్రాంతంలో నుండి లైవ్లోకి వచ్చారో ఏ ప్రాంతంలో నుండి వీక్షిస్తున్నారో మాకు అర్థమైతే తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మిమ్మల్ని మేము ప్రభు సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటాం. ప్రియ వీక్షకులందరికీ మరొకసారి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ 147వ కీర్తన 14వ వచనాన్ని మనం చదువుకొని వాక్యాన్ని ధ్యానించుకుందాం. 147వ కీర్తన 14వ వచనం. నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ సరిహద్దులలో సమాధానం లేకపోతే నువ్వు కుటుంబంలో సమాధానం లేకుండా, నువ్వు పనిచేసే ప్రాంతంలో సమాధానం లేకుండా, నువ్వు నివసించే ప్రాంతంలో సమాధానం లేకుండా, ఏం కలిగి ఉన్నా ఎంతున్నా ఆస్తి, భూమి, బంగారం, ఎండి ఏం కలిగి ఉన్నప్పటికీ అవి నువ్వు తిని సంతోషంగా ఉండలేవు. కాబట్టి దేవుడు మన జీవితాలలో ఈరోజు ఒక వాగ్దానం చేస్తా ఉన్నాడు. నువ్వు ఎట్లాంటి పరిస్థితులలో ఉన్నావో, ఎట్లాంటి ఇబ్బందికరమైన దినాలు నువ్వు గడుపుతున్నావో దేవుడు గమనించి మనకు వాగ్దానం చేస్తా ఉన్నాడు. నీ సరిహద్దులలో సమాధానం కలుగజేస్తానని చెప్పి దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ప్రియులారా, సమాధానం లేని దినాలు, సమాధానం లేని సమయాలు మనం ఎన్నో ఎదుర్కొన్నాం. సమాధానం లేని పరిస్థితి మనం కలిగి ఉన్నాం. అయితే ఈరోజు దేవుడి కృప మనకు తోడై ఉండి సమాధానం అనుగ్రహించును గాక. దేవుడు నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయును గాక. హన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పుడు, దుఃఖంతో నిండిపోయి కన్నీళ్ళలో ఉన్నప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి తన హృదయం అంతా కుమ్మరించి దేవుని సన్నిధిలో ప్రార్థించారు. హన్నా ఎప్పుడైతే ప్రార్థించిందో దేవుని దగ్గర ఒక సమాధానం పొందుకుంది.
దేవుని దగ్గర నుంచి నెమ్మది పొందుకొని, దేవుని దగ్గర నుండి ఆదరణ పొందుకొని సంతోషంగా జీవించింది. నువ్వు ఎట్లాంటి సమాధానం లేని పరిస్థితి ఉన్నప్పటికీ దేవుని సన్నిధికి కనుక నువ్వు రాగలిగితే ఆయన సమాధానం ఇచ్చి నీ ఇబ్బందిని తొలగించి ఆయన ఆదుకోబోతా ఉన్నాడు. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకొని మనం ముందుకు కొనసాగుదాం. ప్రేమ కలిగిన తండ్రి, సర్వోన్నతుడగు దేవా, నీకు వందనాలు, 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 స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి అయ్యా మరొక దినాన్ని మీరు మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతా వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. అయ్యా నాతో పాటు లైవ్లోకి వచ్చిన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, వారిని దీవెనకరంగా మార్చండి. వాళ్ళ సమస్యలు, ఇబ్బందులు, అయ్యా కష్టాలు, కన్నీళ్ళు ఎరిగిన దేవుడు కనుక సమాధానం దయచేయండి, ఆదరణ ఓదార్పును దయచేయండి ప్రభువా. ఇదిగో మీ సరిహద్దులలో సమాధానం ఇస్తారని వాగ్దానం చేసిన గొప్ప దేవుడివి, మంచి గోధుమలతో తృప్తిపరుస్తానని వాగ్దానం చేసిన గొప్ప దేవుడు, అయా మా ఈ తృప్తి లేని జీవితాలు నా తండ్రి, లేమిడి కలిగి అయా ఆకలితో అల్లాడిపోతున్న జీవితాలు ప్రభు, మమ్మల్ని తృప్తిపరిచి ఆదరణ ఓదార్పును దయచేసి ఈ దినం నాయన నీ నామానికి మహిమకరంగా మేము జీవించే కృపను దయచేసి ఈ దినమంతా బిడ్డలకు మాకు ఆశీర్వాదకరంగా మార్చమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.